కౌతాళం మండలంలోని నదీచాగి గ్రామంలో పంట పొలాల్లో భారీగా వర్షపు నీరు చేరి చెరువులు తలపిస్తున్నాయి. పొలాల్లో వేసిన పత్తి, వరి, మినప తదితర పంటలు పూర్తిగా నీటిలోకి మునిగిపోయి రైతులకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. గ్రామాల్లోని వాగు వంకల్లో ప్రవాహం ఎక్కువ అవడంతో రైతులు ఏర్పాటు చేసుకున్న పొలం గట్లన్నీ కొట్టుకుపోయి చెత్త ముళ్ళ కంపల్లో పంట పొలాల్లో చేరడంతో రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.